Hi friends, welcome to my channel cute boy Vihaan. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. మేము వచ్చేసరికి భోగి ముందు రోజు ఇంటి ముందు ముగ్గులు వేశానండి. సంక్రాంతి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేదే ముగ్గులు కదా. సో ముగ్గులు వేశాను. నాకు విహాన్ చాలా బాగా హెల్ప్ చేశాడు. ప్రతి ముగ్గుకి వాడే పువ్వులు వేశాడు. నేను ముగ్గేస్తున్నంతసేపు ఒక స్టూల్ వేసుకొని అక్కడే కూర్చున్నాడు. మంచుగా ఉంది వెళ్ళిపోమన్నా సరే వెళ్ళలేదు. అక్కడే కూర్చొని ప్రతి ముగ్గుకి పువ్వులు వాడే వేశాడు. ఇలా వేయాలి అలా వేయాలి అని నాకు మళ్ళీ డైరెక్షన్స్ కూడా ఇచ్చాడు. పువ్వు ముగ్గు చుట్టూరు తిరుగుతూ పువ్వులు ప్రతిదానికి పువ్వులు వేస్తూ వేశాడు. చూడండి ఎలా వేస్తున్నాడు. దాని ముగ్గు చుట్టూరు తిరిగితేనంటే ముగ్గు అంతా పడతాయంట. ఒక దగ్గర నుంచి ఉంటే అక్కడే పడతాయి అని చెప్తూ చుట్టూరు తిరుగుతూ ముగ్గు మీద పువ్వులు వేశాడు. ఇంకా చాలు అన్నా వినలేదు. ఎన్ని పువ్వులు వేశాడో ముగ్గు కంటే ఎక్కువ పూలే కనబడేటట్టు చేశాడు. ఇంట్లో ఉన్న వాటికి కూడా అన్నిటికీ పూలు వేశాడు. మా డాడీ మార్నింగ్ లెగిసి భోగి మంట వేశారండి. విహాన్ కూడా పొద్దున్నే లెగిశాడు. చిన్నపిల్లలు అసలు ఏడుస్తారు కానీ విహాన్ అస్సలు ఏడవలేదు. చక్కగా లెగిసి వచ్చాడు. ఆ మంటల్లో క కర్రలు కూడా వేశాడు. అసలు ఏమీ అనలేదు. చక్కగా ఎంజాయ్ చేశాడు. మంట వస్తుంది, చెయ్యి కాలుతుంది, వేడిగా ఉంది, ఇలాంటివన్నీ చెప్తూ నుంచున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా రెడీ అయ్యాడు. ఈవినింగ్ వచ్చేసరికి విహాన్కి భోగిపళ్ళు పోసాము.
పేరేంటమ్మా? రేగుపళ్ళు.
రేపలు
ఇవి వీటి పేరేంటి?
కాయిన్స్
వీటి పేరు ఇవేంటి?
తింటారు.
ఇవి
చామంతి పువ్వులు,
ఇవి
చామంతి పువ్వులు
ఇవన్నీ కలిపి ఏం చేయాలి నీకు? భోగిపళ్ళు పట్టుకో, ఇది పట్టుకో, జాగ్రత్తగా పట్టుకో. ఫస్ట్ ఏంటి?
ఇవి అవి
చామంతి పువ్వులు.
చామంతి పువ్వులు
నెక్స్ట్ అబ్బా చామంతి పువ్వులు ఇంకొక కలర్. ఏంటి నాన్న? రేగిపళ్ళు.
రేగులు
ఏంటి?
డబ్బులు
కాయిన్స్. ఇవి అక్షింతలు.
నేను వేసుకుంటా, నేను.
డబ్బులు.
ఆ కలిపిన భోగిపళ్ళు ఎక్కడ పోసుకుంటారు అంటే కూడా వాడి తల మీద నా తల మీద పోస్తారంటండి.
ఇప్పుడు వీటిని ఎక్కడ పోసుకుంటా?
అవి కూడా వాడే చెప్తున్నాడు.
ఎక్కడ పోసుకుంటా? అక్కడ పోసుకోవాలా?
చక్కగా అవి ఏంటియో ఒక్కొక్కదాని పేర్లు చెప్పి మరి అవి ఏంటియో వాడికి చెప్పి వేశాను.
నా తల మీద రెడీ అయ్యి వచ్చి పోసుకుంటా.
గొప్పిళ్ళు ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొప్పిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొప్పిళ్ళు. ఆ వెన్నాలయ్యకు గొప్పిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొప్పిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొప్పిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే కొప్పుని నింపైరే. దూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక క్షణం అలసట వశం కాని ఉత్సాహం.
సంక్రాంతి ఈవినింగ్ నేను రథం ముగ్గు వేసానండి. నేను వేస్తుంటే Vihaan కూడా స్టూల్ తెచ్చుకొని కూర్చున్నాడు. ముగ్గు వేసే వరకు, దానికి రంగులు వేసే వరకు అక్కడే కూర్చున్నాడు. ముగ్గు అంతా అయిపోయిన తర్వాత వాడే పువ్వులు వేయాలంట. ఆ పువ్వులు కూడా పట్టుకొని రెడీగా కూర్చున్నాడు. కూర్చొని చక్కగా పువ్వులు ముగ్గు మొత్తానికి పువ్వులు వేశాడు. పిల్లలకి ఇలా పువ్వులు వేయడము, రంగులు వేయడం అంటే చాలా నచ్చుతుంది. Vihaan చాలా ఈసారి మాత్రం పువ్వులు వేస్తూ రంగులు వేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మనం రథానికి తాడు వేస్తాం కదా, ఆ తాడు కూడా పువ్వులు వేయాలని చెప్పి రోడ్డు మరి వరకు వెళ్ళిపోయాడు. అక్కర్లేదని చెప్పి తీసుకొచ్చాము. ఇవంతా అయిపోయిన తర్వాత పండగ అంతా అయిపోయిన టూ డేస్కి మా ఇంటికి గంగిరెద్దు వచ్చిందండి. ఆ గంగిరెద్దు చూసి Vihaan అంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. వాడికి గంగిరెద్దు అంటే చాలా ఇష్టం. టూ త్రీ డేస్ నుంచి అడుగుతూనే ఉన్నాడు, గంగిరెద్దు రావట్లేదు, గంగిరెద్దు రావట్లేదు అని. ఆ గంగిరెద్దు కూడా వచ్చింది. మనం ఎప్పుడు సిటీలో ఉండే వాళ్ళకి గంగిరెద్దు కనిపించదు, ఆ మాటలు కూడా మనకి తెలియదు. ఈసారి వాళ్ళు చెప్పే మాటలు నేను అలాగే ఉంచేసాను, అవి తెలియని వాళ్ళు వింటారు అని చెప్పి ఉంచాను. విని ఆనందించండి. ఇంతేనండి వీడియో. సంక్రాంతి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నాకు కామెంట్లో చెప్పండి. Bye bye.
అందరినీ కాడ దీవిస్తానికి వచ్చావా?
ఏంటిది?
ఏది మా బాబు గారు ఏడు సంతోషంగా నీకు వంద రూపాయలు చందా ఇచ్చి సంతోషంగా పేరు తెచ్చేది కుడిపాదం ఆచర్యనా ధర్మాత్మైన చెయ్య.
ఏది?
ఇక మా చేతులు ఇద్దామంటే వారి కట్టు బొమ్మల మీదకి వచ్చి వారి యొక్క చేసేటి జాబుల మీదకి వచ్చి వద్దయ్యా వద్దయ్యా అని వారికి ఎడమ చెయ్యి లేపాలి. ఇక మా బాబు గారు అంతా కాడ గుళ్ళోకి వెళ్ళి ఆ రోజు మేమందరం చల్లగా ఉండాలా, మా ఇల్లు సంతోషంగా ఉండాలని ఎలా నమస్కారం చేసుకుంటా నమస్కారం ఆ గుళ్ళో నమస్కారాలు చేసుకునేది అట్లాగనమాట. వెళ్ళి మా బాబు గారిని కలిసిరా సంతోషంగా వారి కుటుంబాన్ని అందరినీ జీవించరా స్వామి.
ఇంకా పైకి రావద్దులే.
వారి ఇంట్లో కుడికాలు పెట్టు సంతోషంగా వారి అందరూ చల్లగా ఉండాలని స్వామి.
లే వద్దులే, అక్కడ వరకు వచ్చావు చాలు.
అదే మా బాబు గారి సంస్థానాలన్నీ చల్లగా ఉంటే అయ్యా గుడివాడ సెంటర్కి వెళ్తే బాబు గారు ఎన్ని వందలు ఖర్చు చేస్తున్నారు, మనక్కడ సంతోషంగా ఇస్తున్నారు.
ఈ అట్ట ఇసుకో.
వారి ఇంటికాడ కళ్యాణం పాట పాడతావా? ఆహా బసవన్న సంతోషంగా జీవించేస్తున్నా మా దొరగారు. చేస్తా ఉండు మరి నువ్వు ఒక చేస్తా ఉండు మా దొరగారు.
ఆడు నాకు ఇచ్చి డబ్బులు ఇచ్చిరా. ఎల్లు అమ్మమ్మ ఇస్తుంది.
చెప్పండి అబ్బాయి గారి పేరు చెప్పండి. అయ్యా విహాన్ బాబు గారు ఉన్నారు చూసావా? వారు కూడా సంక్రాంతి సంబరాలు తీసుకొని బసవాన్ని మన ఇంటికాడికి వచ్చేదని. అయ్యా ఈ హుమన్ బాబు గారు కూడా సంతోషంగా మనకి వంద రూపాయలు సంభావన ఇచ్చారు. ఇదే ఆ అబ్బాయి గారు యొక్క చదివేడు చదువుల మేలుగా ఉంది. అయ్యా ఈ హేమన్ బాబు గారు ఎక్కడున్నా కానీ వారికి సంతోషంగా ఉండి అయ్యా వారి చదివేడు చదువులు బాగా ఉండి అయ్యా మా దరగారు ఎక్కడున్నా కానీ మంచి ప్రయోజకులై ఉండి అయ్యా వారికి పెద్ద అయ్యాక ఉద్యోగాలు వచ్చి ఉండి ఇదా మా బాబు గారి ఇల్లంతా ఎప్పుడు సంతోషంగా ఉండి మన బసవన్న రామన్న సీతాదేవి ఎల్లవెల్లగా కాపాడుతూ ఉండి ఎప్పుడు వారి ఇల్లంతా కూడా ఇంకా సంతోషంగా ఉంటారన్నమాట.
నువ్వు తినే కాదమ్మా. అయిపోయింది.
మా బాబు గారి బిడ్డలందరూ చల్లగా ఉంటే మా తల్లిగారు మనవలు మనవ సంగతి వారి కొడుకులు కోడళ్ళు అందరూ చల్లగా ఉండాలా.
ఏం చూస్తున్నావు?
అయ్యా వారి కుటుంబం అంతా కూడా ఇంకా సంతోషంగా ఉండాలా. ఏమయ్యా స్వామి మళ్ళీ ఇంకొకసారి ఆశీర్వది ఆ ఇల్లు అంతా కూడా కుడుకలు పెట్టి సంతోషంగా. అదే.
అయ్యా మళ్ళీ వారి ఇంటికాడికి వారి చేతనానికి సంవత్సరానికి వస్తామన్నమాట. శుభోజయం కలిగి ఉండాలి వారికి. జై భారత్. వస్తామండి అమ్మగారు, మళ్ళీ సంవత్సరానికి వస్తామండి. ఏమండి, అందరం ఒకటేనండి, అందరం ఒకటేనండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Bye bye.